తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Congress party చాలా స్పష్టంగా కొన్ని కామెంట్ చేస్తుంది. యాభై ఐదు లక్షల కోట్లు వసూలు చేసిన తర్వాత రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల బెనిఫిట్ మీకు ఇస్తున్నామని డబ్బా కొట్టుకుంటోంది ప్రభుత్వం అని. అంటే ఈ నిర్ణయంలో లోపాలు ఉన్నాయనుకోవచ్చా?
అది ఖచ్చితంగా అవాస్తవం అండి. ఎందుకంటే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి నిధులు సమకూరినాయి. ఇదే రాష్ట్రాలు మా కాంపోనైజేషన్ కావాలి, మాకు GST వల్ల ఒక ఆర్థికంగా నిధుల కొరత ఏర్పడుతుందని వాదిస్తూ మళ్ళీ ఇవాళ ప్రభుత్వం తగ్గిస్తే కేవలం రెండు పాయింట్ ఐదు శాతం ఐదు లక్షల కోట్లు మాత్రమే తగ్గించింది, యాభై ఐదు వేల కోట్లు వచ్చినాయి ఏవో అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రభ ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం. దేశంలో గుణాత్మక మార్పు జరుగుతున్నప్పుడు ఇవాళ ఏ పార్టీ అధికారంలో ఉన్నా మాలాంటి వాళ్ళం ప్రజా సంక్షేమం, ప్రజలకు మేలు జరిగే అంశాలని మంచి అని చెప్పాలి. విమర్శించడమే మంచి పని అని ఎత్తుకునేటువంటి భావజాలం ఉన్న పార్టీలు, మనుషులు కాలగర్భంలో మనుగడ లేకుండా పోయిన పరిస్థితి కూడా గమనించాలి. ఏ వ్యక్తి అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పార్టీ అయినా మంచి చేస్తున్నప్పుడు మంచి అని ప్రశంసించేసేటువంటి ఆ గుణం కూడా ఉండాలి. అలాంటి నిర్ణయాలను స్వాగతించాల్సినటువంటి అవసరం కూడా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఇవాళ GST
తీసుకున్న ఇప్పుడు మోదీ తీసుకున్న స్వదేశీ విధానం కావచ్చు, స్వదేశీ టూ పాయింట్ ఓ కావచ్చు, భారతీయులంతా స్వదేశం, మన దేశపు వస్తువులే కొనండి, మన దేశాన్నే ప్రేమించండి, ఇతర దేశాలపైన మోజును తగ్గించండి, ఇటువంటి ప్రకటనల్ని ప్రకటనలు ప్రజల్ని ప్రభావితం చేస్తాయంటారా?
ఖచ్చితంగా అండి, ఒక నరేంద్ర మోడీ లాంటి శక్తివంతమైన ఆయన నాయకుడిచ్చే ప్రకటనలకు ఈ దేశ ప్రజలంతా కూడా ఎప్పుడూ అటెంటివ్గానే ఉంటున్నారు. వారి ఆలోచనలను, సూచనలు నిత్యం ప్రజలు వారిని పాలు పంచుకుంటూనే ఉన్నారు. ఇది అలా మన్ కీ బాత్ లాంటి ప్రోగ్రాం ద్వారా ప్రజల యొక్క ఆశలు, ఆశయాలను నెరవేరుస్తున్నటువంటి సందర్భం. ఇవాళ స్వదేశీ ఉద్యమం కూడా మన గతంలో ఎంతో కాలం నుంచి చెప్తున్నప్పటికీ Make in India, made in లాంటి సందర్భాలు చెప్పినప్పుడు కూడా అవహేళన చేసి హేళన చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇవాళ అమెరికా ఫస్ట్ అని అమెరికా ఆ దేశ ఆర్థిక వ్యవస్థను పునరుద్ధజీకరణ చేయడానికి, ఆ దేశంలో ఉన్నటువంటి మానవ వనరులకి ఉపాధి కల్పించడానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుడుతున్నప్పుడు కనీసం ఇప్పుడైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నత విద్యను అభ్యసించి ఐఐటీల్లో, ఐఐఎంలలో ప్రభుత్వం వేల లక్షల రూపాయల సబ్సిడీనిచ్చి చదివిస్తే ఉపాధి అవకాశాల పేరుతో, మెరుగైన ఉపాధి అవకాశాల పేరుతో మేధో వలస్థితి వెళ్తున్నటువంటి మనకు ఇది ఒక గుణపాఠం కావాలి, కనువిప్పు కావాలి. భారతదేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా దూరపు కొండలు నునుపని లేదా ఒక దేశంలో మన వ్యక్తిగత ప్రయోజనం కోసం దేశం ప్రయోజనాలను తాకట్టు పెట్టకుండా ఈ దేశాన్ని ఏ విధంగా మనం పునర్నిర్మాణం చేసుకోవాలి, ఈ దేశంలో గుణాత్మకంగా మార్పులు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నడుం బిగిస్తున్నటువంటి సమయంలో మనందరం కూడా పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని మనము ఈ దేశంలో ఉండి మన ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మన పనియే దేశానికి లాభం చేకూర్చడం అంటే ఏంటి? ఎవరి పని వారు వారి వారి స్థాయిలో వారి శక్తి కొలది పని చేయగలిగినప్పుడు, ఉపాధి వెతుక్కొని పని చేసుకోగలిగినప్పుడు అప్పుడు మాత్రమే దేశము ఆర్థికంగా సమృద్ధి చెందుతుంది. కేవలం ప్రభుత్వాలంటే ప్రజలకి ఉచితాలు ఇచ్చి ఎరవేసి చేయాలనుకునేటువంటి ధోరణిని ఖండించాల్సిన సమయం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రజలకి చేపలు పట్టివ్వడం కాదు, చేపలు పట్టే పనిని ఏ విధంగా ప్రజలు కష్టపడాలి, ఏ విధంగా మనం ఆలోచిస్తే ముందుకెళ్తామనేటువంటి కర్తవ్య బోధ నిరంతరం ప్రజలను చేస్తున్నటువంటి విధానాన్ని మనందరం కూడా గ్రహించాలి. ఈ దేశ ఆర్థిక నిర్మాణంలో ప్రతి పౌరుడు గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతంలో ఉన్నాడు. చదువుకున్న వారు, చదువుకోని వారు వారి శక్తికి కొలది మనము ఉత్పాదక రంగంలో నిమగ్నులైనప్పుడు మాత్రమే స్వదేశీ ఉద్యమం పెరుగుతుంది.
ఇంత అవేర్నెస్ ఇంత అవేర్నెస్ ఇంత వేగంగా వస్తుంది అనుకుంటారా కృష్ణారెడ్డి గారు? మీరు ఆలోచిస్తున్నారా ఇంత వేగంగా ఇప్పుడు మోదీ పిలిపించినంత మాత్రాన ధరలు తగ్గాయి కాబట్టి ఎంజాయ్ చేస్తాము, అంతేగాని మేము స్వదేశీ వస్తువులు కొనాలని ఎవరు చెప్పారు, మేము ఇంపోర్ట్ చేసుకునే వస్తువులు కొనుగోలు చేస్తాము అనుకునే వాళ్ళకి కలిగే ఏం చెప్తారు మీరు?
ఒకటి మాత్రం అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలా మందికి స్వదేశీ వస్తువులు కొనాలనే కోరిక ఉన్నప్పటికీ కూడా అవి ఎక్కడుంటాయి, ఎలా ఉంటాయి, వాటిని ఏ రకాల వస్తువులు అనేటువంటిది కూడా ఒక చిన్న సందేహం కొంతమంది ప్రజల్లో కలుగుతుంది. ఇవాళ స్వదేశీ జాగరణ మంచ్ లాంటి సంస్థలు కూడా వీటిపైన పూర్తి స్థాయిలో పోరాటం చేస్తూ భారతదేశ ఉత్పత్తులపైన ఒక అవగాహన పత్రాలని, కరపత్రాలను కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మేధావులు, ఎన్జిఓలు, సివిల్ సొసైటీ దీనిపైన ఒక ప్రత్యక్షమైనటువంటి కార్యాచరణను తీసుకోవాలి. మనం ఏ విధంగానైతే అన్యాయం జరిగినప్పుడు గొంతెత్తి నడుం బిగించి వీధుల్లో పోరాటానికి సిద్ధపడతామో, ఇవాళ స్వదేశీ ఉత్పత్తులపైన, స్వదేశీ వస్తువులపైన మనం అవగాహన ఖచ్చితంగా రావాలి, వస్తుందనే అటువంటి ఆశ ఉంది. ఎందుకంటే డిజిటల్ సేవలను పొందడంలో కూడా కోవిడ్ కోవిడ్ లాంటి సంక్షోభ సమయం నుంచి ఆ తర్వాత కూడా ప్రజలు నిరంతరం ఇవాళ మనకు ఆన్లైన్లో యూపీఐ పేమెంట్స్ చూసుకున్నప్పుడు ప్రజలు ఈరోజు నిరక్షరాస్యులు సైతం పల్లె చిన్న పల్లెటూరులో సైతం కనీసం రోడ్లపైన భిక్షాటన చేసేటువంటి వారు సైతం ఇవాళ డిజిటల్ పేమెంట్స్ని వాడుతున్న క్రమం చూస్తున్నాం. ఒకవేళ మనం దేశమంతా కూడా సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఏకమై ఏకదాటిపై నరేంద్ర మోడీ గారి మార్గదర్శనంలో చేస్తున్న పిలుపుని ఒక బృహత్తర కార్యంగా తీసుకొని రాజకీయాలకు అతీతంగా వీటిని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. ఒక దేశం ఆర్థికంగా స్వయం ప్రతిపత్తి నిలబెట్టడానికి
పెరుగుతూ తగ్గించిన GST కావచ్చు, తగ్గించిన పన్ను వస్తు సేవల సర్వీస్ ట్యాక్స్ కావచ్చు, ఇవన్నీ కేవలం ధనవంతులకు మాత్రమే అనుకూలంగా మారుతాయి, ఇవి ధనవంతులకు మాత్రమే ఉపయోగపడతాయి, ఇండస్ట్రియలిస్టులకు మాత్రమే అంటే ఏం చెప్తారు?
అది కూడా పూర్తిగా అవాస్తవం అండి. ఎప్పుడైనా కూడా దేశంలో అన్ని రంగాలు ఇప్పుడు ధరలు తగ్గిస్తే వ్యాపారులు బాగుపడతారంటారు, ధరలు తగ్గించకపోతే ఎవడ కోసం మన నిత్యావసర వస్తువులు ఇంత ధరలు పెంచారు, ద్రవ్యోల్బణం ఎంత ఉంది, మేము పేదోడు ఎట్లా బ్రతకాలంటారు. సో ఇవి రెండు నాలుకల ధోరణులను, రెండు రకాల అంశాలను చూసేటువంటి వారిని ఎండగట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఎప్పుడైతే సామాన్యుడికి కొంత ఊరట లభిస్తుందో ఈ యొక్క ధరల తగ్గుదల వల్ల వారి మార్జిన్స్ పెరగవు, వస్తువుల డిమాండ్ పెరిగి అమ్మకాలు పెరగవచ్చు తప్ప వస్తువుల ధరలు ఎక్కడ పెరుగుతున్నాయి వాళ్ళ లాభాలు పెరగడానికి? కాబట్టి ఖచ్చితంగా పేద ప్రజలకు లాభం చేకూర్చే ప్రక్రియలో ఉపాధి పెరిగితే కూడా ఎవరికి పెరుగుతుంది? ఉత్పత్తి ఉత్పాదకతతో పాటు మనకు పెరిగినప్పుడు ఎప్పుడైనా ఉపాధి పెరుగుతుంది, చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. ఈ దేశంలో ఆర్థిక సంపద పరిపుష్టైనప్పుడు మనకు అంతర్జాతీయ ద్రవ్యం కూడా విరివిరిగా లభిస్తుంది. కాబట్టి సంపూర్ణంగా ఒక ఆర్థిక వ్యవస్థను మనం విశ్లేషణ చేసుకున్నప్పుడు కొందరు స్వల్పకాలంలో ప్రయోజనం పొందితే మరికొంతమంది దీర్ఘకాలంలో ప్రయోజనం పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఓవరాల్గా ఇలాంటి సంస్కరణలను మనం ఆహ్వానిస్తూ మరిన్ని ఇట్లాంటివి రావాలి. GST ఐదు పద్దెనిమిది నుంచి కేవలం ఐదు శాతంకి వచ్చే రోజు ఈ దేశంలో రావాలని మనం కోరుకుందాం, ఆశిద్దాం. దానికోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. నీతి నిజాయితీతో ట్యాక్సులు కడితే పన్నుల విధానం తగ్గుతుంది అనేటువంటి సూచక ఇవాళ మనకు ఈ GST రూపంలో కనబడింది. కాబట్టి మనం ప్రభుత్వం పైన పూర్తి విశ్వాసం పెట్టుకోవచ్చు. గతంలో ఎక్కడ కూడా ట్యాక్సులు తగ్గించిన చరిత్ర లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది పేద మధ్యతరగతి ప్రజలతో పాటు ధనవంతులకు కూడా ఉపయోగం ఉండొచ్చు, ఇండస్ట్రియల్ వర్గాలకు కూడా కొంత మేలు జరగవచ్చు. కానీ వారికి మేలు జరగొద్దు, కేవలం ఒక రంగానికి ఒక వ్యక్తులకి జరగాలనడం ఒక ఆర్థిక వ్యవస్థలో సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఇవాళ మారుతున్న వస్తు సేవల ధరల విషయంలో మరీ కూడా మరొకసారి కూడా మనం గమనించాల్సిన అవసరం, ఒక్కసారిగా ధరలు ఉచితంగా వస్తు సేవలు ఇవ్వట్లేదు, కొంత ధరలు తగ్గుదల వచ్చింది. దాని ద్వారా కొనుగోలు చేయాలనుకునేవారు, కావాలనుకునే వారికి మరింత ప్రోత్సాహం లభిస్తుంది. కారు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు గతంలో ఇప్పుడు దాదాపుగా రెండు లక్షలు డిస్కౌంట్, పాత కార్లు కొనుక్కునే వాళ్ళు కొత్త కార్లు కొనడానికి పండుగ ఆఫర్లతో పాటు GST ఆఫర్లతో రకరకాల మధ్యతరగతి ప్రజలు కూడా వినియోగానికి ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. కాబట్టి ఇవాళ కేవలం ధనవంతులకు ఇవాళ కార్లు కొంటే కార్ల కంపెనీల యజమానులు బాగుపడతారు, కానీ మధ్యతరగతి ప్రజలకి ఏం ప్రయోజనం అనేటువంటి వాదించే వింతవాదులకి వారి వాదనలను పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఇది ప్రజలకు ఆర్థికంగా బలోపేతం చేసేది. వస్తు సేవలు కొంటే వీళ్ళ కడుపు నిండదు, షాపోనికి అమ్ముకుంటే వానికే లాభం వస్తుంది అనేటువంటి వాదనలు అవి ఏ రకంగా మంచిగా అనిపిస్తుంది, లేకుంటే ఏ రకమైన లాజిక్ ఉందో ప్రజలందరూ కూడా మనం విచక్షణతో ఆలోచన చేయాలి. అలాంటి వాదనలు చేసి ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వాలకి మనం మద్దతు దూరం కూడా చేయకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ప్రజలపైనే ఉంటుంది.
Right right thank you thank you very much Krishna Reddy గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you very much.